కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి ఆత్మ ప్రణామాలు తెలియచేసుకుంటూ, మరి ఈరోజు శివరాత్రి సందర్భంగా ఈ జూమ్లో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు. ఎందుకంటే ధ్యానం చేసే వాళ్ళందరికీ శివరాత్రి చాలా గొప్ప దినం. మరి అసలైన శివరాత్రిని గడుపుకునే వాళ్ళంతా ధ్యానము జ్ఞానము చేసేవాళ్లే. అందుకే శివరాత్రి గొప్పగా జరుపుకునేది ఎవరు అంటే ధ్యానులే. ఈ అర్థం తెలుసుకుంటే శివరాత్రి ఉపయోగం ఉంటుంది. మరి మనము శివుడు ఎప్పుడూ ధ్యానం చేస్తూనే ఉంటాడు. మరి ఈ జూమ్లో పాల్గొన్న మనందరం ధ్యానులందరూ, బయట ఉన్న ధ్యానులు కూడా ఎంత ఎక్కువ ఈరోజు ధ్యానం చేస్తే మరి శివుణ్ణి అనుసరించిన వాళ్ళమి, ఆరాధించిన వాళ్ళమి మనం అవుతాం. అంటే భగవంతుడు మనకిష్టం అవ్వడం కాదు, భగవంతుడికి మనం ఇష్టం అవ్వాలి. మీరు ఒక్క విషయం భగవద్గీతలో గమనిస్తే కృష్ణుడు ఒక మాట అర్జునుడితో అంటాడు bhagavad gita బోధిస్తూ, నువ్వు నాకు ఇష్టుడివి, సఖుడవి, అందుకే నీకు ఈ జ్ఞానాన్ని బోధిస్తున్నాను అని చెప్పినప్పుడు మనం దాన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే భగవంతుడికి ఇష్టమైనప్పుడే మనము జ్ఞాన మార్గంలోకి రాగలము. మరి ఈరోజు నేను చాలా క్లాసుల్లో చాలాసార్లు మీకు చెప్పాను, మనకు భగవంతుడి ఇష్టం కాదు, భగవంతుడికి మనం ఇష్టం అవ్వాలి. అలా ఇష్టమైతేనే మనము ధ్యానంలో స్థిరపడగలం, జ్ఞానం పెంచుకోవడానికి ప్రయత్నిస్తాము అని. చాలామంది చూడండి, మనం గమనిస్తూనే ఉంటాం, మాకు ధ్యానం తెలుసు, చెయ్యాలని ఉంది, కానీ వీలవ్వట్లేదు అని కొంతమంది, లేదు మరి ధ్యానం వల్ల మాకేమీ లాభం కనిపించలేదు అని కొంతమంది, మాకు కలిసి రావట్లేదు అని కొంతమంది, ఏవో అనుకున్నవి సాధించలేదని కొంతమంది ధ్యానాన్ని వదలడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అప్పుడు మనం అర్థం చేసుకోవాలి ఏంటంటే, వీడు ప్రయత్నించినా చేయలేకపోతున్నాడంటే భగవంతుడి కృప వీడి మీద లేదు కాబట్టే తెలిసినా కొన్నాళ్ళు చేసి ఆపేయడము, లేకపోతే ఏదైనా ఆటంకాలు కలిగినా, ఇంట్లో ఏదైనా అశుభం జరిగినా ధ్యానాన్ని వదలడమో చేస్తున్నారు అంటే వీళ్ళకి ఖచ్చితంగా భగవంతుడు కృప లేదు అని అర్థమవుతుంది. చూడండి, పాండవులు ఐదుగురు ఉన్న అర్జునుడికే ఆత్మజ్ఞానాన్ని కృష్ణుడు బోధించాడు అంటే నాకు ఇష్టుడివి సఖుడివి అన్నాడు. అలాగే మనం భగవంతుడికి ఇష్టమైన పుణ్యకర్మలు, సత్కర్మలు, యజ్ఞకర్మలు చేసి వచ్చాం. ఎవరు భగవంతుడికి ఇష్టలు అంటే మరి ముందు మనం కర్మ మార్గమే చెయ్యాలి. భగవంతుణ్ణి పొందాలి అంటే జ్ఞాన మార్గం. కానీ జ్ఞాన మార్గంలోకి రావడానికి అర్హత పుణ్యకర్మలు, సత్కర్మలు, యజ్ఞకర్మలు. ఫస్ట్ మనము పుణ్యకర్మలు చేస్తాం. అంటే ఎవరికైనా ఏదైనా ఇస్తే మంచిది, పుణ్యం అని అనుకుంటూ చేస్తాం. కొన్నాళ్ళు అయ్యేటప్పటికి మనకి సత్వగుణం పెరిగినప్పుడు అది బాగా పెరుగుతూ ఉంటుంది. పుణ్యం చేయడం మొదలుపెట్టినప్పుడు నేను అంటాం. ఇంకా సత్వగుణం పెరిగినప్పుడు నేను కాదు చేస్తున్నది, ఈ భూమి మీద ఎందరో గొప్పవాళ్ళు ఉన్నారు, వాళ్ళు చెయ్యలేని పని నేను చేస్తున్నాను అంటే భగవంతుడే ఖచ్చితంగా నా చేత చేయిస్తున్నాడు అనే భావన మనకి సత్వగుణం పెరిగే కొద్దీ వస్తుంది. ఈ సత్వగుణంలో కూడా మనం నిష్ణాతులమైనప్పుడు మరి యజ్ఞకర్మలు చేస్తాం. యజ్ఞకర్మలు ఏంటి అంటే అందరి బాగు కోసం మనం కష్టపడినా అందరూ బాగుండాలి అని మనం ఇష్టంతో చేస్తాం ఆ పనులు. అంటే ఇది అందరూ అంటే ప్రపంచాన్ని మార్చలేము, కానీ అవకాశం మాత్రం అందరికీ ఇస్తాం. మరి raghavarao గారు ఇదివరకు సేవా కార్యక్రమాలు చేసిన అందరి కోసం ఒక గుడి కట్టించండి, ఒక కళ్యాణ మండపాలు కట్టించండి, లేదా ఇంట్లో ఇన్స్టిట్యూట్ పెట్టి, లేదా వైద్యం చేయించి, ఇట్లాంటి కర్మలు చాలామంది ఉపయోగించుకునేవారు. అవి ప్రాపంచిక యజ్ఞ కర్మలైతే, మరి ధ్యాన మార్గంలోకి వచ్చాక అందరూ ధ్యానం చెయ్యాలి అని 1 day workshops, 3 day workshops పెట్టడం, మరి ఇలా దినదినంగా అందరూ జ్ఞానవంతులు అవ్వాలనుకోవడం. అంతేకాకుండా వాళ్ళు రాలేదు, రాలేకపోతున్నారు అని మనమే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పాలి. అందరికీ రావడానికి అవకాశం ఉండకపోవచ్చు. ఎందుకంటే ధ్యానంలోకి వచ్చిన వాళ్ళు, ధ్యానాన్ని జ్ఞానాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు మరి ఖచ్చితంగా జ్ఞానం పెంచుకోవాలనే చూస్తారు. ఎందుకంటే పరమాత్మని చేరే మార్గం ధ్యానం ఒక్కటే. దానికి మన మనస్సును ప్యూరిటీ చేసుకోవడానికి సాధన నిరంతరము చెయ్యాలి. ఎందుకంటే ఈ మనస్సు ప్రపంచం వైపు తిరిగి మురికి పోసుకుంటుంది. సాధన వల్ల మాత్రమే ఆ మనస్సుకున్న మలిన గుణాలైన మురికిని మనం తొలగించుకోవచ్చు. అందుకే చూడండి, తోమి బోర్లించిన పాత్రని మళ్ళా మనం వండేటప్పుడు కానీ తినేటప్పుడు కానీ ఆ పాత్రను మళ్ళా కడుక్కుంటాం. అంటే రాత్రి తోమి పెట్టినా ఎంతో కొంత దుమ్ము క్రిములో దాని మీద వాళ్తాయని కడుక్కుంటాం. అట్లాగే సాధన చేసి మనం కళ్ళు మూసుకుని ఇంట్లో ఉండి సాధన చేశాక కళ్ళు విప్పి ప్రపంచం వైపు చూస్తున్నప్పుడు ఎంతో కొంత మురికి మనకి వస్తుంది మనసుకి. అందుకని మళ్ళా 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 సాధన చేసి మురికిని తొలగించుకున్న మనసే శక్తివంతమైన మనసుగా మారుతుంది. ఎందుకు ఇట్లా చెప్పుకుంటున్నాం అంటే ఆ శక్తివంతమైన మనసు ఏ నిర్ణయం తీసుకున్నా అది ఆచరణలో పెట్టగలదు. బలహీనమైన మనసు నిర్ణయం తీసుకున్నా నా వల్ల కాదులే అని ఆచరణలో పెట్టలేదు. కానీ శక్తివంతంగా మనము మనసును ప్యూరిటీ చేసుకున్నప్పుడు ఆత్మశక్తి దానికి పెరిగి శక్తివంతంగా అయ్యి గొప్ప గొప్ప ఆలోచనలతో గొప్ప గొప్ప కార్యాలు చెయ్యడానికి మరి అది చాలా ముందు ఉంటుంది. అందుకని మనం రోజు ధ్యానం చెయ్యాలి. ఆ ధ్యానం చేసి మరి రోజు ఇలా జూమ్ కార్యక్రమంలో ఎన్నో క్లాసులు వింటున్నాం. మన జ్ఞానాన్ని పెంచుకోవడానికి ప్రయత్నిస్తున్నాం. ఎందుకు జ్ఞానం పెంచుకోవాలి అంటే పరమాత్మని చేరుకోవాలి. చేరుకోవాలంటే మనకు ఏది అలవాటు చేసుకోవాలి, ఏది వదులుకోవాలి. మనలో లోపాలు మనకెప్పటికీ గురువు వచ్చే వరకు మనకి అర్థం కావు. గురువు వచ్చే వరకు మనం సత్యం కానివన్నీ సత్యం అనుకుంటూ అజ్ఞానంతో బతికిన మనని గురువు జ్ఞానవంతుణ్ణి చేశాడు. నువ్వు సత్యం కాని దాన్ని సత్యంగా ఆరాధిస్తే నీకెప్పటికీ మోక్షం రాదు, మోక్షం రాదు. మరి సత్యమైన దానిని ఆరాధిస్తే, సత్యమైన దానిని పట్టుకుంటే మోక్షం వస్తుంది అని చెప్పినప్పటి నుంచి మనము భగవంతుడిని బయట వెతకకుండా లోన ఉన్నాడని తెలుసుకుని అంతర్యామిగా ఉన్న ఈ ఆత్మని చేరుకోవాలి, తెలుసుకోవాలి అంటే సాధన ఒక్కటే, జ్ఞానం ఒక్కటే.
అంటే అది తెలియనప్పుడు తప్పులు పాపాలు చేసి ఉండొచ్చు. కానీ తెలుసుకున్నాక నువ్వు చేసే ప్రతి పని పాపకర్మ పుణ్యకర్మ అవుతుంది. కానీ ఆ కర్మలన్నీ నిన్ను జన్మలకి కారణమవుతుంది. పుణ్యకర్మ చేస్తూ కూడా జన్మలేని కర్మగా తయారు చేసుకోవాలంటే సత్కర్మలు యజ్ఞకర్మలుగా నువ్వు మార్చుకోగలిగితే నువ్వు మోక్షానికి దగ్గరవుతావు అని చెప్పడం జరిగింది. అందుకే ఈ లోకంలో అతి గొప్పవాడు ఎవరయ్యా అంటే జ్ఞానవంతుడే అని చెప్తారు. ఎన్ని సంపదలుంటే సంపదలు తాత్కాలికంగా ఉంటుంది పేరు, భోగభాగ్యాలు పదవులు ఇవన్నీ కూడా కొంతమంది వరకే గుర్తింపు జరుగుతాయి. కానీ జ్ఞానం ఉన్నవాడు మరి సృష్టిలో వాళ్ళకంటే గొప్పవాళ్ళు లేరని చరిత్రలు మనకి చెప్తున్నాయి. మరి ఆ విధంగా జ్ఞానం పొందాలి. అయితే ఈ భక్తి కర్మ యోగం తప్పంటారా అని చాలామందికి, మరి అది మనం ధ్యానాన్ని ఇంత హైలైట్ చేసినప్పుడు అవి చేసిన వాళ్ళకి మరి ఈ మాటలు విన్నప్పుడు ఏదో చెప్తారులే వాళ్ళ గురువు చెప్పినట్టు, కానీ ఇది కూడా గొప్పదే అనే అభిప్రాయం రావచ్చు. అందుకే bhagavad gita చెప్తోంది, అన్ని మార్గాలలోకి ఉత్తమమైన మార్గం జ్ఞానం. జ్ఞానం వల్ల మాత్రమే పరమాత్మను తెలుసుకోగలం, మోక్షాన్ని పొందగలం. ఇహలోకంలో శాంతి, పరలోకంలో ముక్తి, ఈ రెండు జ్ఞానం వల్ల వస్తాయి. మరి అయితే ఈ మార్గాలన్నీ ఎందుకు అంటే జ్ఞానం చూడండి ఎలా చెప్పారు అంటే, ఒక ఇంటికి ఒక సింహద్వారం ఉంటుందట. ఇంట్లోకి వెళ్ళాలన్నా సింహద్వారంలోంచి వెళ్ళాలి. మీరు ఇంట్లో ఉన్న ఏ గదుల్లోకి వెళ్ళాలన్నా సింహద్వారం నుండే వెళ్ళాలి. మళ్ళీ ఇంట్లో నుంచి బయటకు వచ్చినప్పుడు సింహద్వారం గుండానే రావాలి. అందుకే జ్ఞానం ఒక సింహద్వారం లాంటిది మనిషికి. ఈ భక్తి కర్మ యోగం ఆ సింహద్వారం దగ్గర నుంచి వెళ్ళడానికి అవకాశం ఇస్తుంది. అన్నీ అక్కడే ఆగిపోతాయి. ఎక్కడి వరకు? సింహద్వారం దగ్గర బయట నుంచి ఎన్ని వచ్చినా అక్కడ ఆగాలి.
ఎక్కడా కాదు, సింహద్వారం. దాంట్లోంచి వెళ్తేనే ఇంట్లో అన్ని గదుల్లోకి వెళ్ళగలం. అలాగే భక్తి, కర్మ, యోగం అన్నవి జ్ఞానం వల్ల మాత్రమే లోనికి వెళ్ళగలం. ఏ లోనికి? సత్యలోకానికి, పరమాత్మని. ఒక జీవి భూమి మీద ఉన్న ప్రతి వాడు ఒక ఆనందం కావాలన్నా, ఆరోగ్యం కావాలన్నా, మరి ప్రాపంచికంగా గొప్ప గొప్ప పనులు చేయాలి అన్నా, మరి జ్ఞానం అనేది ఉంటేనే, ఈ సాధన జ్ఞానం అనేది ఉంటేనే కరెక్ట్గా మనిషి భూమి మీద బతకగలడు. జ్ఞానం లేకే నేను నాది అని పట్టుకుంటున్నాడు. జ్ఞానం ఉన్నప్పుడు నేను నాది అని పట్టుకోకుండా ఇదంతా పరమాత్మదే, నేను చేసే మంచి పనుల వల్ల నాకు అనుభవించడానికి మాత్రమే హక్కు ఉంది అని నిరంతర ఎరుకతో జీవిస్తూ తాను సుఖపడుతూ అందరినీ సుఖపెట్టడానికి ప్రయత్నిస్తాడు ఒక్క జ్ఞాని మాత్రమే. అందుకే ఋషి అంటారు. ఋషి అంటే తాను అనుభవించిన ప్రతిదీ ప్రజలకి బోధించేవాడే ఋషి అవుతాడు. ఆచరించకుండా, అనుభవించకుండా అనుభవ సారాన్ని ఎవ్వరూ చెప్పలేరు. అందుకే తన అనుభవ సారాన్ని చెప్పగలిగిన వాడు ఋషులు అవుతారు. అయితే ఈ జ్ఞానం పొందితేనే పరమాత్మకి దగ్గరవుతాం. జ్ఞానం పొందే ఆకాంక్ష నీలో ఉన్నప్పుడు ప్రాపంచికంగా ఎన్ని కర్మలు, పుణ్యకర్మలు, సత్కర్మలు, యోగ కర్మలు చేసినా అవి నేను చేస్తున్నానని భావనతో కాకుండా నా వల్ల ఈ ప్రపంచంలో జరగడానికి పరమాత్మే కారణం, నాకు అవకాశం ఇస్తున్నాడు ఆయన అని నువ్వు అనుకోగలగాలి. అనుకోగలిగినప్పుడు భూమి మీద ఎన్ని చేసినా నేను అని ఎప్పుడైతే వదులుతావో అవి నీకేమీ అంటుకోకుండా చక్కని జ్ఞానం కలుగుతుంది, చక్కగా ఆత్మదర్శనం పొందుతావు. ఎందుకు మనని గురువులు చెప్తారు నేను ఆత్మని, నేను ఆత్మని? నువ్వు ఆత్మవే, నీ చుట్టూరు ప్రపంచం కూడా ఆత్మమయమే, అన్ని జీవులు ఆత్మవే. ఆత్మ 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 అని నువ్వు నిరంతర స్మరణతో ఉంటే నువ్వు ఆత్మని, ఆ ఆత్మానుభూతి పొందుతున్నట్టే. ఆ అనుభూతి నీకు రావట్లేదంటే నేను ఆత్మని నువ్వు అనుకోక నేను దేహం, మనసు, మానవుణ్ణి అనుకుంటున్నావు కాబట్టి ఆత్మానుభూతి లేదు. ఫస్ట్ మనం ఆత్మానుభూతి పొందాలి అంటే నేను ఆత్మని, నా చుట్టూరు ప్రపంచం ఆత్మస్వరూపం, చుట్టూ ఉన్న జీవులు ఆత్మలే అని అనుకున్నప్పుడు ఫస్ట్ నీకు దొరికేది ఆత్మానుభూతి. ఎంతగా నువ్వు జ్ఞానం పెంచుకుంటావో అంతగా మన విలువ భూమి మీద పెరుగుతూనే ఉంటుంది. ఇక్కడ విలువ పెంచుకుంటూ ఉంటాం, శాంతిని పొందుతాం, పరలోకంలో పరమాత్మని చేరుకుంటూ ముక్తిని పొందుతాం. అందుకే చూడండి, ఒక చెరుకు గడకి విలువట ఎంత పొడుగు ఉంటే అంత పొడుగట. ఆ పొడుగ్గా ఉన్న చెరుకు గడకి విలువట. అదే వెదురు కర్రకి పొడుగును బట్టి విలువ, చెరుకు గడకి రసాన్ని బట్టి విలువ, పాలకి వెన్నను బట్టి విలువ, మనిషికి జ్ఞానాన్ని బట్టి విలువ. చూడండి, బజార్లో వెదురు కర్రలు కొనుక్కోవాలంటేనట పొడుగ్గా ఉన్నాయి చూసి కొనుక్కుంటారట, దానికి రేటు ఎక్కువ పెడతారు. అలాగే చెరుకు గడలో రసం ఎక్కువగా ఉంటే అది మంచి చెరుకు అని నిర్ణయిస్తారట. లేకపోతే పిప్పిలో ఉన్నదాన్ని దేన్ని కొనుక్కోరు. అలాంటి విలువ. ఇది నేను చెప్తున్న ఒక్కొక్క ఎగ్జాంపుల్స్ చూడండి, వాటి విలువలు ఎలా ఉన్నాయో. అలాగే వెన్న ఉన్న పాలకి రేట్ ఎక్కువ ఉంటుంది, విలువ ఎక్కువ ఉంటుంది. ఎందుకు అంటే వాడది కొనుక్కుంటే నెయ్యి కూడా వస్తుంది పాలతో పాటు. వెన్నలేని పాలను కొనుక్కుంటే వాడికి ఏంటి లాభం? రుచి ఉండదు, పెరుగు ఒకటే వస్తుంది, వెన్న రాదు. అందుకే వెన్న ఉన్న పాలకి విలువ ఎక్కువ అన్నారు. అలాగే జ్ఞానం ఉన్న వ్యక్తికి భూమి మీద విలువ ఎక్కువ. మనం అనుకుంటాం ఎక్కడుందండి, డబ్బులో విలువ ఉంది, పదవుల్లో విలువ ఉన్నాయి, డిగ్రీల్లో విలువ ఉన్నాయి, ఉద్యోగాల్లో విలువ ఉన్నాయి అంటారు. మన కళ్ళ ముందున్న పత్రికని చూస్తే ప్రతి వాడికి చేతులు ఆటోమేటిక్గా ఆయన దండం పెట్టుకుంటారు. ఎందుకు అంటే ఆయనలో ఉన్న ఆ జ్ఞానానికి ఆ విలువ. ఈరోజు ఇన్ని లక్షల మంది ఆరాధ్య పురుషుడు అయ్యాడు అంటే పత్రిగారిలో ఉన్న జ్ఞానమే. ప్రతి వాళ్ళు ఎన్ని ఎన్ని సొసైటీల్లో ఉండనివ్వండి, వాళ్ళందరూ నాతో చాలామంది మాట్లాడతారు, మీ గురువు గారు చాలా గొప్ప ధ్యానం చేయించారు, మేము ఒక్కొక్క స్టెప్పు ఎక్కడానికి ప్రయత్నించి ఆసనాలు వేయించాం, ప్రాణాయామాలు చేయించాం, ఆహార నియమాలు చెప్పాం, ఆఖరిని ఎప్పుడో థర్డ్ కోర్స్ అని చెప్తాం. మీ గురువు గారు చక్కగా ఫస్టే శ్వాస మీద ధ్యాస పెట్టించి అత్యద్భుతంగా, అంటే శ్వాస మీద ధ్యాస పెడితే వచ్చే లాభాన్ని మీకు బోధిస్తూ మీరు పొందిన జ్ఞానాన్ని మొట్టమొదటే చెప్పడం వల్లే మీ ఆశయం అటువైపు వెళ్ళింది అని నాకు మొన్న కూడా మరి తెలంగాణ తిరుగుతున్నప్పుడు ఒక ఆయన వచ్చి కలిసి చెప్పి వెళ్ళాడు. అంటే మన గురువు గారిని మనం పొగుడుకోవడం సహజం, బాగోదని కొంతమంది పొగుడుతూ, మరి కొంతమంది అయితే వేరే వేరే ధ్యానాలు కూడా చేయిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఎవరు ఏం చేసినా మనకు అనవసరం, గురువు చెప్పిందే చేస్తున్నాం కాబట్టి పక్కవాడు కూడా మన గురువు గారు ఇచ్చిన ఈ సాధన వల్ల ఎంత ఎదుగుతామో అవతల వాళ్ళకు కూడా అర్థమైంది. ఈరోజు ప్రతి ఒక్కళ్ళు ధ్యాన పిపాస ఉంది. పిపాస అంటే దాహం. మరి ధ్యానం నేర్చుకోవాలనే తపన మరి ప్రతి ఒక్కరిలో ఉంది అంటే మనం చేస్తున్న సాధనే శ్వాస మీద ధ్యాస పెట్టించడం వల్ల. మరి గురువు ఎంతవరకు అవసరం అంటే మనకి మార్గంలోకి వచ్చే వరకు గురువు అవసరమే. ధ్యానమే తెలియని మనకి ధ్యానం ఎందుకు లాభము? ఎన్నో లాభాలు చెప్పారు, శారీరకం, మానసికం, ఆత్మపరమైనవి. కానీ చిట్ట చివర ఆత్మ లాభమే మనం తీసుకోవాల్సిన అల్టిమేట్. మరి అలాంటి గొప్ప ధ్యానాన్ని ఆ గొప్ప గురువు వద్ద పొందిన మనము ఎందుకు ధ్యానము అంటే ఆ జ్ఞానం లేకపోతే ఈ ధ్యానశక్తిని ప్రాపంచిక విషయాల్లోని వాడుతూ జీవితాన్ని అస్తవ్యస్తం మనం ఎక్కడ చేసుకుంటామో అని మళ్ళా చెప్పారు. నువ్వు ఆత్మవని తెలుసుకోవడానికి ధ్యానం చేయాలి. ఈ ఆత్మ ఎన్ని రకాల భూమి మీద జన్మలు తీసుకుందో తెలుసుకోవాలి. ఈ ఆత్మ ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసుకోవాలి. మళ్ళా ఎక్కడికి వెళ్ళాలో తెలుసుకోవాలి. ఇన్ని తెలుసుకోవాలంటే నీకు జ్ఞానం ఉండాలి. ఒక్క సాధన ఒకటే కాదు. మరి ఇవన్నీ తెలుసుకునే శక్తి నువ్వు జ్ఞానాన్ని మెల్లిమెల్లిగా పెంచుకున్నప్పుడే నీకు వస్తుంది. ఊరికే కూర్చుని కళ్ళు మూసుకుంటే కాదు. కళ్ళు మూసుకుంటున్నావు, కళ్ళు మూసుకున్న ధ్యాని చెవులకి పని చెప్పాలి. ధ్యానంలో మనం ఎదగాలి అంటే రెండు ఇంద్రియాలకి పని చెప్పాలి. ఒకటి కళ్ళను ముయ్యాలి, రెండు చెవులను విప్పాలి. ఆ చెవులను విప్పితేనే నీకు అన్నీ వినిపిస్తాయి. అక్కడే నీకు తెలుస్తుంది. ఆ చెవుల్లో వినడం వల్ల అజ్ఞాని ఏంటి జ్ఞాని ఏంటి నిర్ణయించేది మేధస్సు. మరి అస్తవ్యస్తంగా ఉన్న నీ శ్వాసని దాని మీద నువ్వు ధ్యాస పెడితే సరి అయిన సాధన అయిపోతుంది. అది శ్వాస నీ దగ్గరే ఉంది. నువ్వు పుట్టిన దగ్గర నుంచి నీకు శ్వాస ఉంది. కానీ ఆ శ్వాస మీద ధ్యాస పెట్టక అదొక్కటి వదిలేసి ప్రపంచంలో అన్నిటి మీద ధ్యాస పెట్టే మనం కానీ అన్ని ధ్యాసలు తగ్గించి శ్వాస మీద ధ్యాస పెట్టినవాడు అద్భుతంగా ఎదుగుతూ ఉంటాడు, జ్ఞానవంతుడు అవుతూ ఉంటాడు. గమనించండి, సృష్టిలో ఎన్ని ఉన్నాయో అన్నీ మనలో ఉన్నాయి. కానీ శ్వాస మీద ధ్యాస పెట్టక ఎందుకు ఏమీ తెలియని వాళ్ళమే, ఏ శక్తులు లేని వాళ్ళమే అనుకున్నాం. కానీ అనంతమైన శక్తి ఆత్మలోనే ఉంది. దాన్ని వెలికి తీసే మార్గమే ధ్యానం. అది కూడా అన్ని ధ్యానాలు కాదు, శ్వాస మీద ధ్యాస. ఒక్క ధ్యానమే నిన్ను భూమి మీద ఉండగానే దైవంగా చేసేది ఆ ధ్యానం ఒక్కటే. ఆ ధ్యానం చేస్తూ మరి నీకు నువ్వుగా నీ మేధస్సును పెంచుకుంటూ మరి ఆ జ్ఞానం పెంచుకోవాలి. నువ్వు పూర్ణమైన జ్ఞానవంతుడు అంటే విన్నది అనుభవంలో తెచ్చుకుంటూ ఆచరణలో పెట్టుకున్నప్పుడే నీకు పరమాత్మ దర్శనం కలుగుతుంది. మనసు ప్రపంచం సత్యం అంటుంది, సత్యం కానిది సత్యం అంటుంది. కాబట్టి మనసు ప్రభావాన్ని తగ్గిస్తూ ఆ మనసును ఆత్మ వైపు తిప్పి ఆత్మలో లయం చేసినప్పుడు మనసు కూడా ఆత్మగానే ప్రవర్తిస్తుంది. అప్పుడే నీకు ఈ అజ్ఞానం తొలగి జ్ఞానం పెరిగినప్పుడు నేను భగవంతుణ్ణి, అందరూ భగవత్ స్వరూపాలే అనే భావం నీకు వచ్చినప్పుడు, ఆచరణలోకి వచ్చినప్పుడు పరమాత్మ దర్శనం కలుగుతుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే జ్ఞానం ఎందుకు అంటే జీవుడే దేవుడు అని తెలుసుకోవడానికి. మనం జీవుళ్ళం అనుకుంటుంది మనసు, నేను దేవుణ్ణి అంటుంది ఆత్మ. మనం ఆత్మస్వరూపులం కాబట్టి దైవాలుగా ఉండాలి. కాబట్టి అడ్డుగా ఉన్న మనసును తొలగించుకోవడానికి ఉన్న ఒకే ఒక్క మార్గం ధ్యానం. అది తొలగాలి అంటే మెల్లిమెల్లిగా ఈ మనసు కూడా కొద్ది కొద్దిగా ఈ పరమాత్మ యొక్క జ్ఞానాన్ని మనము అందించాలి. అందిస్తే ఓహో, నేను ప్రపంచం వైపు తిరిగి తప్పు చేస్తున్నాను, భ్రాంతిలో ఉన్నాను, భ్రమలో ఉన్నాను, నేను ఈ భ్రమని వీడితే బ్రహ్మమే అవుతాను అనే ఆలోచన ప్రతి వాళ్ళకి రావాలి. ఎందుకు అంటే ప్రపంచం శాశ్వతం అనే భ్రమ, నేను శరీరం అనే భ్రమ, ఈ బంధువులంతా నాకు కూడా వస్తారనే భ్రమ, ఇవన్నీ శాశ్వతం అనుకోవడమే పెద్ద భ్రమ, మనసుకున్న భ్రమలు. ఈ భ్రమలు అన్నీ వీడితే బ్రహ్మమే అవుతావు అంటారు. అవి వదలడానికే ఈ సాధన, ఈ జ్ఞానం. మరి అందరూ ఆచరించాల్సింది, మరి ఎదుటివాడికి చెప్పాల్సినవి ధ్యానం, జ్ఞానం. మనము ఎదుగుతాము, అందరూ ఎదుగుతారు. మరి ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు. Thank you, thank you, thank you.